విజయవాడ న్యూ రాజరాజేశ్వరిపేటలో మంత్రి నారాయణ పర్యటించారు. స్థానిక పాఠశాలలో ఏర్పాటు చేసిన డయేరియా మెడికల్ క్యాంప్, కొత్త ప్రభుత్వాసుపత్రిలో బాధితులను మంత్రి పరామర్శించారు. బాధితులందరినీ ఒక్కొక్కరిగా పలకరించి ఆరోగ్య పరిస్థితిని మంత్రి అడిగి తెలుసుకున్నారు. E N C Prabhakar, D M H O Suhasini, V M C commissioner ధ్యానచంద్రతో తాజా పరిస్థితులపై సమీక్షించారు. డయేరియాకు మూలం ఎక్కడిదనే దానిపై దృష్టి పెట్టామని, ఇవాళ సాయంత్రం లేదా రేపు ఉదయానికి నీటి పరీక్షల రిపోర్ట్స్ వస్తాయని మంత్రి నారాయణ అన్నారు. రిపోర్టులు వచ్చిన తర్వాత అవసరమైన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. విజయవాడ న్యూ రాజరాజేశ్వరిపేటలో మంత్రి నారాయణ పర్యటించారు. స్థానిక పాఠశాలలో ఏర్పాటు చేసిన డయేరియా మెడికల్ క్యాంప్, కొత్త ప్రభుత్వాసుపత్రిలో బాధితులను మంత్రి పరామర్శించారు. బాధితులందరినీ ఒక్కొక్కరిగా పలకరించి ఆరోగ్య పరిస్థితిని మంత్రి అడిగి తెలుసుకున్నారు. E N C Prabhakar, D M H O Suhasini, V M C commissioner ధ్యానచంద్రతో తాజా పరిస్థితిపై సమీక్షించారు. డయేరియాకు మూలం ఎక్కడిదనే దానిపై దృష్టి పెట్టామని, ఇవాళ సాయంత్రం లేదా రేపు ఉదయానికి నీటి పరీక్షల రిపోర్ట్స్ వస్తాయని మంత్రి నారాయణ అన్నారు. రిపోర్టులు వచ్చిన తర్వాత అవసరమైన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. ఇక విజయవాడ న్యూ రాజరాజేశ్వరిపేటలో మంత్రి నారాయణ పర్యటించారు. స్థానిక పాఠశాలలో ఏర్పాటు చేసిన డయేరియా మెడికల్ క్యాంప్, కొత్త ప్రభుత్వాసుపత్రిలో బాధితులను మంత్రి పరామర్శించారు. బాధితులందరినీ ఒక్కొక్కరిగా పలకరించి ఆరోగ్య పరిస్థితి గురించి మంత్రి అడిగి తెలుసుకున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ఏపీ ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి.
విజయవాడ న్యూ రాజరాజేశ్వరపేటలో ఉన్నటువంటి ఏదైతే డయేరియా బాధితులకు ఏర్పాటు చేసినటువంటి ఆ వసతులు ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి మంత్రి నారాయణ వెళ్ళారు. వెళ్ళి వాళ్ళని పరామర్శించారు. దానికి సంబంధించినటువంటి వాస్తవ పరిస్థితులను కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేశారు. అక్కడ ఉన్నటువంటి సంబంధిత శాఖల అధికారుల నుంచి కూడా వివరాలు సేకరించారు. అక్కడ ఉన్నటువంటి డయేరియా పేషెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పూర్తి స్థాయిలో మెరుగైనటువంటి వైద్యం అందించాలంటూ కూడా మంత్రి నారాయణ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. దీనికి సంబంధించి అసలు ఎక్కడ ఆ మూలం ఉందనే దాని మీద కూడా అధికారులు ఫోకస్ పెట్టాలి, వెంటనే దానికి తగిన విధంగా కూడా చర్యలు తీసుకోవాలంటూ మంత్రి నారాయణ అధికారులకు పూర్తి స్థాయిలో కూడా ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి. ఇప్పటికే విజయవాడ మున్సిపల్ కమిషనర్ సంబంధించినటువంటి విఎంసీకి సంబంధించినటువంటి అధికారులు కూడా క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి పరిస్థితులను పూర్తి స్థాయిలో కూడా పరిశీలిస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి ముఖ్యంగా అనుమతులు లేనటువంటి ఆర్ఓ వాటర్ ప్లాంట్లు కానీ, అదేవిధంగా ఆ నాణ్యతా ప్రమాణాలు పాటించినటువంటి ఏదైతే ఫుడ్ స్టాల్స్ కానీ వీటన్నిటిని కూడా తొలగించేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. కొన్నింటిని ఇప్పటికే కూడా సీజ్ చేయడం జరిగింది. మరోపక్క మంత్రి నారాయణ కూడా కింద స్థాయిలో ఉన్నటువంటి అధికారులు వేగంగా దీనికి సంబంధించినటువంటి చర్యలు తీసుకోవాలి, ఎక్కడైనా సరే ఇలాంటి ఇబ్బందికర పరిస్థితులు వస్తే వెంటనే ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలి. ముఖ్యంగా తురకపాలెం విషయంలో కానీ ఇక్కడ కానీ ఒక పక్క కొంత అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించారనేది చాలా స్పష్టంగా మనకు అర్థమవుతున్నటువంటి విషయం. ఏదైతే డయేరియా పెద్ద ఎత్తున విజృంభించేదాకా ఇక్కడ అధికారులు ఆశించిన స్థాయిలో పనిచేయలేకపోయారు. పెద్ద ఎత్తున ఆ డయేరియా పేషెంట్లంతా కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి సమయంలో రాష్ట్ర ప్రభుత్వం స్పందించిన తర్వాత అధికార యంత్రాంగం అంతా కూడా పరుగులు పెట్టడం మొదలుపెట్టింది. మొత్తంగా విజయవాడలో న్యూ రాజరాజేశ్వరిపేటలో ఒక స్కూల్లో కూడా ఈ డయేరియా పేషెంట్ల కోసం వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఆ శిబిరం నుంచి చాలా మందికి వైద్య సేవలు అందిస్తున్నటువంటి పరిస్థితి. సుమారు రెండు వందల మందికి పైగా తీవ్రంగా దీని డయేరియా వల్ల ఇబ్బంది పడుతూ ఆ ఆ వైద్య శిబిరానికి వచ్చారు. అందులో వంద మందికి పైగా పూర్తి స్థాయిలో కూడా కోలుకొని వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోయారు. ఇంకా చాలా మంది ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటూ ఉన్నారు. చాలా మంది వాళ్ళ ఇళ్లలోనే ఉండి ఏదైతే వైద్య ఆరోగ్య శాఖ సంబంధించినటువంటి అధికారులు ఇచ్చినటువంటి సూచనలు, అదేవిధంగా వాళ్ళు ఇస్తున్నటువంటి మెడిసిన్ వాడుకొని రికవరీ అయ్యేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ గతంలో విజయవాడలో క్రీస్తురాజపురంలో కూడా ఇలాంటి పరిస్థితి తలెత్తింది. ఇప్పుడు ఆ న్యూ రాజరాజేశ్వరపేటలో కూడా ఇలాంటి పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి నారాయణ అయితే అధికారుల మీద ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అధికార యంత్రాంగం ఈ విధంగా వ్యవహరిస్తే పూర్తిగా కూడా ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది అన్నట్టు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే దీన్ని చాలా సీరియస్ గా తీసుకుంది. సంబంధిత అధికారుల విషయంలో కూడా కఠినంగా వ్యవహరించే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్ళేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
నరేంద్ర, అయితే ఇప్పుడు మళ్ళీ ప్రజలకి ఎలాంటి మెడిసిన్ అందిస్తున్నారు, ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు, అంటే మరికొంతమంది ఎఫెక్ట్ కాకుండా?
ఇప్పటికే ఏదైతే న్యూ రాజరాజేశ్వరపేటలో ఆ డయేరియా బాధితులు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాన్ని ఐడెంటిఫై చేశారు. అక్కడ అసలు డయేరియా ఏ విధంగా విజృంభించింది అనే దాని మీద అధికారులు ఫోకస్ పెట్టారు. దానికి సంబంధించినటువంటి మూలాలను పట్టుకునేందుకు కూడా గట్టిగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా అక్కడ వాటర్ ప్లాంట్లు ప్లాంట్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా సరైనటువంటి లైసెన్స్ లేకుండా, ఆ నీటికి సంబంధించినటువంటి నాణ్యత ప్రమాద ప్రమాణాలకు సంబంధించినటువంటి సర్టిఫికెట్ లేకుండా కూడా పెద్ద ఎత్తున వాటర్ ప్లాంట్లు వాటర్ కి సంబంధించినటువంటి షాపులు పెట్టి అక్కడ ఆర్ఓ వాటర్ షాపుల ద్వారా ఆ క్యాన్లు కూడా సప్లై చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దానివల్ల కూడా డయేరియా విజృంభించినటువంటి అనుమానం అయితే ఉంది. దాంతో పాటు నాణ్యతా ప్రమాణాలు పాటించినటువంటి టిఫిన్ సెంటర్స్ కానీ బేకరీస్ కానీ వాటన్నిటిని కూడా ఐడెంటిఫై చేశారు. ముఖ్యంగా చికెన్ షాపులు కూడా చాలా అసంశుభ్ర అశుభ్రంగా ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఎక్కడైతే క్లీన్ గా లేవో, నీట్ గా లేవో అలాంటి వాటన్నిటిని కూడా సీజ్ చేయాలంటూ అధికారులకి పూర్తిగా కూడా మంత్రులు ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి. అక్కడున్నటువంటి పరిస్థితులు మనం ఒకసారి గమనించు. నిన్న ఒక్కరోజే ఇరవై నాలుగు ఏదైతే టిఫిన్ సెంటర్స్ ని ఇక్కడ సీజ్ చేసినటువంటి పరిస్థితి. దాంతో పాటు యాభై ఒక్క ఆర్ఓ వాటర్ ప్లాంట్ షాపులు ఏవైతే ఉన్నాయో ఆ షాపులను కూడా సీజ్ చేశారు. వీళ్ళెవ్వరూ కూడా నాణ్యతా ప్రమాణాలు పాటించట్లేదు. దాంతో పాటు దానికి తగినటువంటి లైసెన్స్ లేకుండా అక్కడ వాళ్ళంతా కూడా వ్యాపారాలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. ఇలాంటి చోట్ల ఏదో పది పదిహేను రూపాయలకి వాటర్ మినరల్ వాటర్ వస్తుందంటూ ఏ పడితే క్యాన్లో ఉన్న వాటిని కొనుక్కుపోయి ప్రజలు తాగుతూ ఉన్నారు. వాటి సరైనటువంటి నాణ్యతా ప్రమాణాలు పాటించకపోవటం వల్ల ఇలా పెద్ద ఎత్తున ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటున్నారు అనేది అధికారుల దృష్టికి వచ్చినటువంటి విషయం. మొత్తంగా విజయవాడ పరిసర ప్రాంతాల్లో భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితులు తలెత్తకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలో దానికి తగిన విధంగానే అధికార యంత్రాంగం అంతా కూడా ముందుకు వెళ్లే విధంగా మంత్రి నారాయణ దిశానిర్దేశం చేస్తున్నారు.
Right, thank you Narendra.